NDA కూటమి భాగస్వామ్య పక్షాల మీటింగ్ జరిగింది ఇవాళ. అలాగే ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాల మీటింగ్ కూడా మరికొంతసేపట్లో జరగబోతోంది. నేను ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి ఇంకో 6 గంటలకు అని మీడియాలో వస్తుంది సాయంత్రం. సో ఈ మీటింగ్లో ఒక ఆసక్తికరమైన ఏంటంటే, ఆల్రెడీ ఎన్డీఏ మరోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి క్లెయిమ్ చేసింది కూడా. క్లెయిమ్ చేయడం కూడా న్యాయం, ఎందుకంటే 293 సీట్స్ ఎన్డీఏకి వచ్చాయి 543లో, అంటే 272 వస్తే సరిపోతుంది. ఇంకా 21 సీట్స్ ఎక్కువ ఉన్నాయి. So there is no challenger, is a clear majority. Pre poll కోalitionగా NDA ఉంది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా bjp ఉంది. bjp కి 240 సీట్స్ వచ్చాయి. సో మీరు ఏ లెక్కన చూసినా ఎన్డీఏ bjp ఇలా అధికారంలోకి రావాలి, ఎందుకంటే నెక్స్ట్ టు bjp Congress 99 సీట్స్లో ఉంది, చాలా గ్యాప్ ఉంది. మీకు యూపీఏ 1 145 సీట్సే congress ఉండగా యూపీఏ 1 అధికారంలోకి వచ్చింది. యూపీఏ 2 congress కు 206 సీట్స్ 206 ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు bjp కి 240 ఉండగా ఎన్డీఏ కాకుండా మరో కూటమి అధికారంలోకి రావడం అనేది న్యాయం కూడా కాదు. అందువల్ల ఖచ్చితంగా ప్రజల తీర్పు ఎన్డీఏకు. అయితే ప్రజలు స్ప్లిట్ వర్డిక్ట్ ఇచ్చారు. ప్రధానమంత్రిగా modi కావాలని పిలిపించారు, అదే తీర్పిచ్చారు. అదే సమయంలో బలమైన ప్రతిపక్షం ఉంటూ modi ని చెక్ పెట్టాలని కూడా తీర్పిచ్చారు. సో ఈ తీర్పులో స్ప్లిట్ వర్డిక్ట్ అంటున్నా, అందుకే this is a verdict for Modi government with a strong opposition. కానీ modi గవర్నమెంట్కు తీర్పు ఇవ్వలేదని అనలేము. డెఫినెట్గా నెంబర్స్ ఉంటాయి, ఒకసారి ఎక్కువ వస్తాయి సీట్లు, ఒకసారి తక్కువ వస్తాయి. అల్టిమేట్గా డెమోక్రసీలో పవర్ను నిర్ణయించేది ఎన్ని ఓట్లు తగ్గాయి, ఎన్ని సీట్లు తగ్గాయని కాదు, ఎవరికి మెజారిటీ ఉన్నది అన్న దానిపై ఆధారపడుతుంది. అందువల్ల క్లియర్ మెజారిటీ ఎన్డీఏకి వచ్చింది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా bjp ఎమర్జ్ అయింది. అందువల్ల ఇక్కడ మరో ఆప్షన్ లేదు. కానీ ఎందుకు క్యూరియాసిటీ క్రియేట్ అయిందంటే ఇండియా కూటమి ఇంకా వదిలేయలేదు. సో వారు వాళ్ళు ఆ ఆప్షన్ క్లోజ్ చేయలే. మేము మాకు ప్రజలు ప్రతిపక్షంలో కూర్చోమని తీర్పిచ్చారు, మేము ప్రతిపక్షంలో ఉంటాము, ఈసారి బలమైన ప్రతిపక్షం అని అనలేదు. సో వాళ్ళు ఇంకా చర్చిస్తున్నారు, ఫీలర్లు వదులుతున్నారు. rahul gandhi, మల్లికార్జున్ ఖర్గేని అడిగితే కూడా మా వ్యూహాలు మాకుంటాయి కదా, మా వ్యూహాలు ముందే మీకు చెప్పితే modi జాగ్రత్త పడతాడు అంటూ మల్లికార్జున్ ఖర్గే వ్యాఖ్యానించాడు. ఉద్ధవ్ థాక్రే అందరికన్నా ముందు ఆయన పార్టీ శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గానికి 9 సీట్లు వచ్చాయి. సో ఆయన ముందుగా చంద్రబాబు నాయుడుతో, నితీష్ కుమార్తో కూటమి పెద్దలు congress మాట్లాడుతుంది అని ఒక ప్రకటన చేశారు. ఈలోగా వార్తలు వస్తున్నాయి, శరద్ పవార్ మాట్లాడాడని, ఒక సీనియర్ లెఫ్ట్ లీడర్ మాట్లాడాడని. సో ఏది నిజమో తెలియక ఇంతవరకు చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ నోరైతే విప్పలేదు ఈ స్పెక్యులేషన్ల పైన. కానీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ మీటింగ్కు హాజరవుతూ మీడియాతో ఒక మాట అన్నాడు. I am in NDA, I will be in NDA అన్నాడు. నేను ఎన్డీఏలోనే ఉన్నాను, ఎన్డీఏ మీటింగ్ అటెండ్ అంటారు, I will be in NDA అనలే, I am in NDA, I come to attend NDA meeting అన్నాడు. నేను ఎన్డీఏలో ఉన్నాను, ఎన్డీఏ సమావేశానికి వచ్చాను అని చాలా క్లారిటీతో చెప్పాడు. ఎందుకంటే ఈ స్పెక్యులేషన్ స్కోప్ లేకుండా నేను ఎన్డీఏతో ఉన్నాను అని చెప్పాడు. దాని మీనింగ్ ఏంటి? ఎన్డీఏతో ఉంటాననే కదా, ఉన్నాను, మీటింగ్ అటెండ్ అవుతున్నానంటే. కానీ ఈ స్పెక్యులేషన్ ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు మీడియాతో అడ్రస్ చేయకపోవడం గెలిచాక, సో ఏమైనా ఆప్షన్ ఓపెన్ పెట్టుకున్నాడు. నా అంచనా ఇండియా కూటమిలో వైపు చేరటానికి ఆప్షన్ పెట్టుకుని ఉంటాడు. ఎన్డీఏలో కన్వీనర్ తీసుకోవటానికా, లేదా ఎన్డీఏలో ఎంతమంది మంత్రులు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ చెందిన ఏ డిమాండ్లు పెట్టాలి, ఇలాంటి వాటి కొరకు ఆయన ఆప్షన్ పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఇప్పటికీ మీడియాలో వస్తున్న, జాతీయ మీడియాలో వస్తున్నవి లోక్సభ స్పీకర్, గతంలో కూడా టీడీపీ నాయకుడే లోక్సభ స్పీకర్ ఉండే జిఎంసి బాలయోగి. సో ఈసారి కూడా లోక్సభ స్పీకర్ పదవి అడుగుతారని, ప్రతి ఒక ముగ్గురు ఎంపీలకు కాను ఒక సెంట్రల్ మినిస్టర్ అడుగుతారని. అది చాలా అంత ఈజీ కాదు. ఎందుకంటే 15 ఎంపీలు అంటే 5గురు టీడీపీకే క్యాబ్ మంత్రులు ఇవ్వాలి, bjp కి ఒక్కరికన్నా ఆ సొంత పార్టీ వాళ్ళకి ఇవ్వాలి, జనసేనకు కూడా అడిగితే మొత్తం 9 మంది ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతారు. అది కాకపోయినా మరి పోనీ ప్రతి ముగ్గురు ఎంపీలకు అడిగితే కనీసం 15 మంది కలిసి ఇద్దరు ముగ్గురు ఇస్తారని కూడా అంచనా వేయచ్చు. సో అలాగే ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రత్యేక హోదా ఇలాంటి డిమాండ్లు కూడా పెడతారని వార్తలు వస్తున్నాయి. సో ఎన్డీఏలోనే ఉంటూ ఆ డిమాండ్లు సాధించుకోవడం అనేది బహుశా చంద్రబాబు నాయుడు ఆశించవచ్చు. అది రైట్ స్ట్రాటజీ కూడా అవుతుంది. ఇప్పటికిప్పుడు ప్రీపోల్ కోalition వదిలి ఇండియా కూటమి వైపు వెళ్తే అది పొలిటికల్గా, ఎథికల్గా కూడా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. అఫ్కోర్స్ bjp ఆ ఎథిక్స్ పాటించకపోవచ్చు. మధ్యప్రదేశ్లో, కర్ణాటకలో ప్రభుత్వాన్ని కూల్చినప్పుడు ఎథిక్స్ ఫాలో కాలే. ఇక జేడీయూ నాయకుడు నితీష్ కుమార్ ఇప్పటికి 5 సార్లు మారాడు పార్టీ కూటమిలో. సో ఆయన ఎప్పుడైనా కూడా మారచ్చు, చెప్పలేము. సో అందువల్ల జేడీయూ నాయకుడు ఏం చేస్తాడు, ఆయనకు డిప్యూటీ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ పదవి ఆఫర్ చేశారని కూడా అంటున్నారు ఇండియా కూటమి వాళ్ళు. సో ఇండియా కూటమి ఇంకా గివప్ చేయలే. సో ఇది ఒక ఆసక్తికరమైన పరిణామం. ఎందుకంటే 293 ఎన్డీఏకు ఉన్నాయి, అందులో టీడీపీకి 16, జేడీయూకు 12, 28 పోతే 265 పడిపోతుంది. అంటే మెజారిటీ మార్కు 7 తగ్గుతారు. ఒక్కసారి మెజారిటీ లేకపోతే చాలా మంది పోతారు. ఈ రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఆ సీట్లో కూర్చున్నప్పుడే, ఆ సీట్లో కూర్చుంటామని అనుకున్నప్పుడే, ఆ సీట్లో కూర్చోకపోయినా కూర్చోవేమో అని అనుమానం కలిగినా ఆ ఎంపీలు పక్క జరుగుతూ ఉంటారు ఇక. సో అందువల్ల ఇండియా కూటమి ఇంకా ఆప్షన్ ఓపెన్ పెట్టడం వల్ల జాతీయ రాజకీయాలు చాలా ఉత్సాహవంతంగా ఉన్నాయి. జాతీయ రాజకీయాలు రెండు అంతా కూడా చంద్రబాబు నాయుడు ఏ డిసిషన్ తీసుకుంటాడు అనేటువంటి దానిపైన ఉత్కంఠగా మారాయి.